జానపదాల్ని ఊపిరిగా భావిస్తూ పెరిగారాయన. చిన్నతనం నుంచి సినిమాల్లోకి రావాలని ఆయన కల. అవకాశాలు అడిగేసరికి రేపురా అన్నవాళ్లే చాలామంది. రోజులు దాటాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు మారిపోయాయి. కానీ అవకాశాలు రాలేదు. అయినా పాటపైన పట్టుని, ప్రయత్నంలో పట్టుదలని వదల్లేదు. ఒక్క అవకాశంతో వరుస హిట్లతో దూసుకుపోయారు తెలుగు ఇండస్ట్రీలో. ఆయనే మ్యూజిక్ డైరెక్ట‌ర్ భీమ్స్ సిసిరోలియో. తాజాగా Sankranthiki Vasthunam సినిమా పాటల మ్యూజిక్తో అద్భుతంగా అలరించారు. దీంతో ఆయన పేరు మారుమోగిపోతోంది. అసలు భీమ్స్ సిసిరోలియో ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. తెలంగాణలోని ఖమ్మం జిల్లా గార్ల బయ్యారంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే నెలలోని భీమ్స్ జన్మించారు. ఆయన తండ్రి పేరు మంగ్య, అమ్మ పేరు మాంగ్ని. వ్యవసాయ కుటుంబం అయింది. ఆయనకు అన్నయ్య, అక్క ఉన్నారు. పదో తరగతి వరకు ఊళ్ళోనే చదువుకున్నారు భీమ్స్. విద్యార్థి సమయం నుంచి ప్రజా ఉద్యమాల్ని దగ్గరుండి చూశారు. కొన్నిటిలో ఆయన భాగమయ్యారు కూడా. ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడే పాటలు రాసేవారు. పోటీల్లో వాటిని పాడేవారు కూడా. ఇలా ప్రకృతిని చూసి పులకరించి కవితలు రాసేవారు. స్నేహితులు ప్రేమలేఖల కోసం కవితలు రాయించుకునేవారు. డిగ్రీ ఖమ్మంలో చదివారు భీమ్స్. ఆ టైంలోని ఒక టీవీ ఛానల్ వాళ్ళు వరంగల్లో పాటల పోటీలు పెడితే అక్కడికి వెళ్ళాడు భీమ్స్. వాళ్ళు ఆయన పాట విని సినిమాల్లో ప్రయత్నించే అబ్బాయి అని అన్నారు. వాళ్ళు అలా చెప్పేసరికి వంద రూపాయలు తీసుకుని స్నేహితుడితో ఖమ్మంలో రైలెక్కి రెండు వేల రెండులో హైదరాబాద్ వచ్చారు భీమ్స్. అప్పటికే యాభై వరకు పాటలు రాసుకున్నారు. ఆ రోజు సాయంత్రానికి స్నేహితుడు తిరిగి ఊరు వెళ్ళిపోయాడు. ఆయన హైదరాబాద్లో ఉండిపోయారు. దర్శకుడు తేజ కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తారని ఆయన ఆఫీస్ అడ్రస్ తెలుసుకుని అక్కడికి వెళ్ళారు. అయితే ఆ సమయంలో బయట పెద్ద వర్షం. ఆయన ఆఫీస్ ఎదురుగా ఓ చెట్టు కింద నిల్చొని ఉన్నాడు భీమ్స్. సూర్యనారాయణ రాజు గారు అసిస్టెంట్ డైరెక్టర్. భీమ్స్ని పిలిచి, ఇంత వర్షంలో చేతిలో ఏంటా కాగితాలు, సినిమా స్టోరీ తీసుకువచ్చావని అడిగారు. లేదు సార్, పాటలు రాశాను, అవి తీసుకొచ్చానన్నాడు భీమ్స్. కారులో కూర్చోబెట్టుకుని పాటలు పాడమన్నారు. పాడి వినిపించారు భీమ్స్. ఆయనకు బాగా నచ్చాయి. మెచ్చుకొని ఆయన్ని మరో వ్యక్తికి పరిచయం చేశారు. ఆయన కూడా విని అవకాశం ఉంటే చెప్తాను, టచ్లో ఉండమన్నారు. వాళ్ళు అలా చెప్పాక తిరిగి ఊరు వెళ్ళిపోయాడు భీమ్స్. నెలకోసారి వచ్చి సినిమా ఇండస్ట్రీలో వాళ్ళని కలిసేవాడు. అప్పుడే దర్శకుడు ఎన్ శంకర్ ఆయుధం సినిమా తీస్తుంటే కలవమని చెప్పారు. భీమ్స్ పాటలు బాగున్నాయని మెచ్చుకుంటూనే ఆరు నెలల తర్వాత కనిపించమన్నారు శంకర్. ఇక అవకాశం రాదేమో, అంత సమయం కదా అని అనుకున్నాడు. ఆరు నెలలు ఆగి వద్దామని ఊరెళ్ళిపోయాడు భీమ్స్. అప్పటికే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఆరు నెలల తర్వాత వెళ్తే శంకర్ మాట్లాడారు. రాజశేఖర్ హీరోగా ఆయుధం సినిమా మొదలైంది. వందే మాతరం శ్రీనివాస్ సంగీత దర్శకుడిగా చేస్తున్నారు. ఇలా భీమ్స్ని పరిచయం చేశారు. ఏదైనా పాట పాడమంటే ఓయ్ రాజు కన్నుల్లో నువ్వనే పాట పాడి వినిపించారు. ట్యూన్తో సహా పదాలు బాగున్నాయి, ట్యూన్ కూడా బాగుంది. వేటూరి గారి చేత పాట పూర్తిగా రాయిద్దామని మాట్లాడుకున్నారు వారు. భీమ్స్ చాలా బాధపడ్డాడు. చివరగా సరే నువ్వే రాయి అబ్బాయి అంటూ చెప్పారు. ఇంకా మెరుగు అవ్వాలని కూడా సలహా ఇచ్చారు. ఇరవై రోజులు షెల్టర్ ఇచ్చి ఎన్నో మార్పులు చేర్పులు చేసి పాట పూర్తి చేయించారు. ఇలా ఐదు వేల రూపాయల పారితోషికం కూడా ఇచ్చారు అప్పట్లో. ఆ ఆల్బంలోని ఆ పాట సూపర్ డూపర్ హిట్. ఇక అవకాశాలు వరుసగా వచ్చేస్తాయనుకున్నాడు. కానీ అలా జరగలేదు. ఇంటికి వెళ్ళి డిగ్రీ పూర్తవగానే హైదరాబాద్ వచ్చి అవకాశాల కోసం మళ్ళీ తిరిగాడు. దర్శక నిర్మాతలు రేపు మాపు అంటూ చెప్పేవారు.
వారి మాటలు నమ్మి అలాగే వెళ్ళి కలుస్తూ ఉండేవాడు. కానీ వారు అవకాశాలు ఇవ్వలేదు. సమయానికి తిండి ఉండేది కాదు. ఫంక్షన్ హాళ్ళు, హోటల్ దగ్గర వెళ్ళి ఏదైనా ఉంటే తినేవాడు. చివరికి అలా ఆకలి తీర్చుకున్న రోజులు ఉన్నాయి. ఎన్నో కష్టాలు పడ్డాడు భీమ్స్. రోజు ఇరవై కిలోమీటర్ల వరకు తిరిగేవాడు అవకాశాల కోసం. సినిమా అవకాశాలు రావడం లేదు అని బిఎడ్ చేశాడు భీమ్స్. దర్శకుడు సంపత్ నంది ఆయుధం సినిమాకి డైలాగులు రాశారు. అక్కడ వీరిద్దరికీ మంచి స్నేహం కుదిరింది. తను సినిమా కథలు చెప్పినప్పుడు తోచిన సలహాలు సూచనలు ఇచ్చేవారు భీమ్స్. ఇక్కడ పాట ఉంటే బాగుంటుంది, ఈ డైలాగు ఉంటే బాగుంటుందని ఆయన కూడా సలహా ఇచ్చేవారట. మాటలు పాటల లైన్లు చెప్పేవారు భీమ్స్. అవకాశాలు రాక ఎంతో నిరుత్సాహంతో ఉండేవాడు భీమ్స్. మరోపక్క నీతో చదువుకున్న వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తుంటే నువ్వేంటి గాలి తిరుగులు తిరుగుతున్నావని కోప్పడేవారు ఆయన తండ్రి. ఆ టైంలో హెడ్సెట్ కూడా రాశాడు. రాజమండ్రిలో సీటు వచ్చింది. అసంతృప్తితోనే వెళ్ళాడు. ఇక బిఎడ్ పూర్తి చేసిన తర్వాత సోషల్ టీచర్గా పనిచేశాడు. తర్వాత కాకతీయ యూనివర్సిటీ నుంచి ఎంఏ ఇంగ్లీష్ చేశాడు. అయినా ఎక్కడా సంతృప్తి లేదు. నిత్యం సినిమానే గుర్తుకు వచ్చేది. ఆయన తొలి సినిమా అవకాశం ఎలా వచ్చిందనేది చూస్తే, ఏమైంది ఈ వేళకి ఎంఎస్ కుమార్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. అప్పుడు భీమ్స్ ట్యూన్లు విన్నారు. ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా నువ్వా నేనా చేస్తున్నప్పుడు దర్శకుడు నారాయణ గారితో మాట్లాడి అవకాశం ఇప్పించారు. ఇలా కొంత పేరు సంపాదించుకున్నారు. కెవ్వుకేక, జోరు ఇలా ఎలా సినిమాలకు పనిచేశారు భీమ్స్. ఆ తర్వాత స్నేహితుడు సంపత్ నంది బెంగాల్ టైగర్ ఛాన్స్ ఇచ్చారు. ఈ సాంగ్స్ ఎంత హిట్ అయ్యాయో తెలిసిందే. అద్భుతమైన పేరు తీసుకువచ్చే భీమ్స్కి. నువ్వా నేనా, కెవ్వుకేక, గాలిపటం, జోరు, అలా ఎలా, మనకుర్రాళ్లే ఇలా వరుసగా ఆయనకు సినిమా అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత బెంగాల్ టైగర్, ఏంజల్ సినిమాలు చేశారు. భీమ్స్ కెరీర్ని మలుపు తిప్పిన సినిమాల్లో నక్షత్రం ఒకటి. దర్శకుడు కృష్ణవంశీ పిలిచి ఆ సినిమాకి ఒక పాట చేయమన్నారు. ఒక్క పాట చేయడం ఇష్టం లేకపోయినా ఆయన మాట కాదనలేక ఓ ట్యూన్ వినిపించారు. అది మెలోడీ. నేను ఫోక్ కోసం పిలిచాను, అయినా ఇది కావాలి, మరో ఫోక్ సాంగ్ కూడా చెయ్యని చెప్పారు ఆయన. ఆ రెండు ఇచ్చాక పాటలన్నీ భీమ్స్నే చేయమన్నారు. రీ రికార్డింగ్కి కూడా అవకాశం ఇచ్చారు ఆయన. ఇక పిఎస్వి గరుడవేగ గరుడవేగ సినిమాలో చేసిన ఏకైక పాట డియో డియో సినిమాకి చాలా ప్లస్ అయిందనే ప్రశంసలు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో పేపర్ బాయ్ చేశారు. ఇందులో బొంబాయి పోతావు రాజా పాట సూపర్ హిట్ అయింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో software Sudheer, four letters, crazy crazy feeling, Chalo Premiddam, Ram Asur, Ooriki Uttarana, Katha Kanchiki Manam Intiki, Surapanam, Galodu సినిమాలు చేశారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి చివరి రోజులవి. రవితేజ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. బెంగాల్ టైగర్కి ఎంత మంచి పాటలు ఇచ్చావు, ఆ విజయంతో నువ్వు ఎక్కడో ఉంటావని అనుకున్నాను, ఇక్కడే ఆగిపోయావని నీ మీద నమ్మకంతో ధమాకా ఇస్తున్నా ఇరగదీసి అంటూ చెప్పారు. అలా ధమాకా సినిమాకి అవకాశం వచ్చింది. ఈ సినిమా పాటలు ఎంత సూపర్ హిట్ అయ్యాయో తెలిసిందే. తర్వాత బలగం మూవీకి మ్యూజిక్ అందించారు. మరో సూపర్ హిట్ అందుకున్నారు బలగంతో. తర్వాత రావణాసుర చేశారు. ఏజెంట్, అలాగే అన్స్టాపబుల్, పోయే ఏనుగు పోయే, స్లమ్ డాగ్ హస్బెండ్, మ్యాడ్ ఈ సినిమాలో సాంగ్స్ ఎంత సూపర్ హిట్ అయ్యాయో తెలిసిందే. ఇక రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే బూట్కట్ బాలరాజు, రజాకర్, వెయ్యి దరువై, టిల్లు స్క్వేర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రమే అందించారు దీనికి. తర్వాత దేవకీనందన వాసుదేవ, గాంజా శంకర్, టైసన్ నాయుడు, డొకాయిట్, Sankranthiki Vasthunam సినిమాలతో అద్భుతమైన ఫామ్లో ఉన్నారాయన. తాజాగా Sankranthiki Vasthunam సినిమా ఎంత సూపర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అద్భుతమైన వసూళ్లు తీసుకొచ్చి అదరగొట్టేస్తోంది. ముఖ్యంగా పాటలు, మ్యూజిక్ సినిమాలో ఆయన కష్టపడిన దానికి మంచి ప్రశంసలు వస్తున్నాయి. ఇక భీమ్స్ జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే ఆయన మొదటి సినిమా నువ్వా నేనా రెండు వేల పన్నెండులో వచ్చింది. అందులో వయ్యారి బ్లాక్బెర్రీ ఫోనులే యూత్లోకి బాగా వెళ్ళిన పాట. రెండో సినిమా కెవ్వు కేకలో బాబు ఓ రాంబాబు సాంగ్ అదరగొట్టారు. ఇక పాటలు కూడా రాసిన చిత్రాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో జోరు సినిమాలో కోడంటే కోడి, రెండు వేల పద్నాలుగులో ఆగడు జంక్షన్లో భాస్కర్ భట్ల రవికుమార్తో కలిసి రాశారు. రెండు వేల పదకొండులో సీమ టాపాకాయ్, అలాగే రెండు వేల మూడులో ఆయుధంలో ఒక పాట రాశారు. పదమూడవ దాదాసాహెబ్ ఫాల్కే అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఉత్తమ సంగీత దర్శకుడిగా అవార్డు కూడా గెలుచుకున్నారు. ఇక భీమ్స్ పేరుకి ఓ ప్రత్యేకత కూడా ఉంది. భీమ్స్ నాన్న ఏడో తరగతి వరకు చదువుకున్నారు. పుస్తకాలు ఎక్కువగా చదువుతారాయన. సైన్స్పై ఎక్కువ ఇష్టం. ఆయనకు సిసిరో, గెలీలియో లాంటి శాస్త్రవేత్తలంటే ఇష్టం. ఆ ఇష్టంతోనే భీమ్స్ సిసిరోలియో అనే పేరు పెట్టారు ఆయనకు. సినిమాలో ప్రయత్నిస్తున్నానంటే బంధువుల్లో ఎవరూ ఆయనకు పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. సంగీత దర్శకుడు అయ్యాక చాలామంది పోటీ పడ్డారు. కానీ భీమ్స్ ఓసారి చూసి నచ్చిన పక్క ఊరు అమ్మాయి మృదులను పైసా కట్నకానుకలు ప్రసక్తి లేకుండా వివాహం చేసుకున్నారు. పాటలు చేయడానికి డబ్బులు సరిపోక చాలాసార్లు భార్య నగలు తాకట్టు పెట్టేవారట. ఈ జంటకి అమ్మాయి, అబ్బాయి. ఇక ఆయనకు సొంత ఊర్లో ఇల్లు, పొలం, అలాగే హైదరాబాద్లోని ఒక ఫ్లాట్, సొంత కారు ఉంది. సుమారు ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఆయన ఆస్తి ఉంటుందంటారు. భీమ్స్ మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి. పాటలు రాయడం, పాడడం, మ్యూజిక్ కంపోజర్గా ఎంతో టాలెంట్ ఉంది ఆయనలో. ఆయన వచ్చే రోజుల్లో మరిన్ని అద్భుతమైన విజయాలు అందుకోవాలని, సినిమా పరిశ్రమలో మంచి స్థాయికి చేరుకోవాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.